హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను కందిపొడి చేయబోతున్నానండి. మనకి పచ్చళ్ళలోకి పొడి ఏమైనా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది కదండి టేస్ట్ అనేది. సో దానికోసం నేను ఒక గ్లాసుడు కందిపప్పు తీసుకున్నాను. ఇది స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి హీట్ అయిన తర్వాత ఈ కందిపప్పు వేసుకుంటున్నాను. ఇది చిన్న మంట పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఈ కందిపొడి ఆవకాయలోకి చాలా బాగుంటుందండి. ఆవకాయ అన్నంలో కాస్త కందిపొడి వేసుకుని నూనె వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి ఇష్టపడేవారైతే నెయ్యి వేసుకోవచ్చు, కానీ నూనె అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో అడుగును మాడకుండా వేయించుకోవాలండి. ఇదిగోనండి, కందిపప్పు కూడా ఈ కలర్లో రావాలండి. చూసారు కదా, నాకు ఇలా గోల్డ్ కలర్లో రావడానికి పది నిమిషాలు టైం పట్టిందండి. చిన్న మంట పెట్టి, బాగా చిన్న మంట పెట్టి అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదిగోనండి, ఇలా ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది చల్లారాలి. ఇదిగోనండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూను మెంతులు వేసి వేగిన తర్వాత రెండు స్పూన్ల పొట్టు మినప్పప్పు వేసుకుంటున్నాను. చిన్న మంట పెట్టే వేయించుకోవాలండి ఇది కూడా. అలాగే ఒక స్పూను జీలకర్ర. ఇవి సగం వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. ఇదిగోనండి, నేనైతే కొలతల కోసం ఈ స్పూన్ యూస్ చేశాను. రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, త్రీ బై ఫోర్త్ మెంతులు వేసుకుని వేయించుకుంటున్నానండి.
ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కారం పొడి పొడిగా రాదండి. సో ఆయిల్ చాలా తక్కువ వేసుకోవాలి. ఈ పోపు అలా వేగుతూ ఉండగానే నేను ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇవి పోపుల కాయలు సగం, అంటే కటింగ్లు సగం, అలాగే మెలికల కాయలు కూడా సగం వేసుకున్నానండి. అంటే రెండూ కలిపి పావు కిలో వేసానండి. ఇవి ఒకసారి ఎండుమిర్చి కూడా వేగాలండి. ఇందాక నేను మర్చిపోయి పావు కిలో అని చెప్పానండి. పావు కిలో కాదు, కటింగులు ఎండుమిర్చి పోపులకాయలు కటింగులు అలాగే మిలికలకాయలు కలిపి పావు కిలోలో సగం తీసుకున్నానండి. రెండూ కలిపి పావు కిలోలో సగం ఉంటుందండి. ఈ మెలికలకాయలు అనేది ఎందుకు వేసుకున్నానంటే కారం అనేది ఎక్కువగా ఉండదండి. కారం ఎక్కువగా ఇష్ట తినలేని వాళ్ళు ఇలా మెలికలకాయలు యాడ్ చేసుకుని ఈ కారం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు పసుపు వేసి మె కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారం కందిపొడి పెసరపొడి కలుపుకున్నప్పుడు కాకుండా మనం మెంతి బద్దలు వేసుకుంటాం కదండి. ఆల్రెడీ నా నా ఛానల్లో ఆ వీడియో పెట్టాను, మెంతి బద్దలు వేసిన వీడియో. అలా మెంతి బద్దలు మామిడికాయలు బాగా చిన్నవి దొరికినప్పుడు స్టార్టింగ్లో వస్తాయి కదండి కాయలు, ఆ కాయలు మెంతి బద్దలు వేసుకున్నప్పుడు ఈ కారం వేసుకుని ఆయిల్ వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. అందుకే నేను కొంచెం ఎక్స్ట్రా కారం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ పొడిలోకే కాకుండా ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలైనా కూడా కారం అనేది పాడవదండి. ఇదిగోనండి, ఇలా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుని మనకి ఆల్రెడీ పోపు వేగిపోయిందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వేయించక్కర్లేదు ఎండుమిర్చి వేసిన తర్వాత.
ఇది గ్రైండ్ చేసేటప్పుడు, ఇది వేయించుకునేటప్పుడే కావాలంటే ఇంగు వేసుకోవచ్చండి, కానీ నేనైతే గ్రైండ్ చేసుకున్న తర్వాత పొడిలో కలుపుతానండి. అంటే కందిపొడి అయితే కందిపొడి, పెసరపొడి అయితే పెసరపొడి, అందులో ఇంగువ కలుపుతాను. పచ్చి ఇంగువ కలుపుకుంటానండి. పచ్చి ఇంగువ ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో నేనైతే అందుకని పోపులో వేసుకోవట్లేదు, ఇంగువ డైరెక్ట్గానే పొడిలో కలుపుతానండి. సువాసన కూడా చాలా బాగా వస్తుంది అలా విడిగా కలుపుకుంటే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాత కారం మిక్సీలో వేసుకుని బరకగా పొడి చేసుకోవడమే. ఇదిగోనండి, ఈ పోపు అనేది చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలో పౌడర్గా చేసుకుంటున్నాను. దానికోసం కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఈ వేయించిన పోపు మొత్తాన్ని, కారాన్ని, ఎండుమిర్చి కారాలను ఇందులో వేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఒక మిక్సీ జార్ మిక్సీ జార్లోది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను ఇప్పుడు. ఇదిగోనండి, ఈ కారం అనేది కందిపొడి, పెసరపొడి, లేదంటే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, కొబ్బరి పచ్చడి అలా మనం చేసుకున్నప్పుడు, మెంతి బద్దలు ఏది చేసుకున్నా కూడా, ఈ ఐదు ఐటమ్స్ ఏది చేసుకున్నా కూడా కారం కోసం దీన్ని యూస్ చేసుకోవచ్చండి. మళ్ళీ అప్పటికప్పుడు కొంచెం పోపు వేయించుకుని గ్రైండ్ చేసుకోకుండా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఉంచుకుంటే మనకి అప్పటికప్పుడు ఈజీగా వెంటనే పని అయిపోవడానికి బాగుంటుందండి. నాకు ఇందులో మొత్తం నేను ఇందాక వేసిన సాల్ట్ స్పూన్ చూసారు కదా, మొత్తం నాలుగు స్పూన్లు సాల్ట్ పట్టిందండి. మీకు మీ టేస్ట్ తగినట్టుగా వేసుకోండి. ఇదిగోనండి, కందిపొడికి కందిపప్పు అనేది చల్లారిపోయింది, వేయించింది చల్లారిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా చేసుకోవాలండి. ఇదిగోనండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను ఇందులో కందిపొడి అనేది కందిపొడిలో ఇంగు అనేది వేసుకుంటున్నానండి. చెప్పాను కదండి, పచ్చి ఇంగువ అయితే ఆరోగ్యానికి మంచిదని చెప్పి. మీరైతే ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇంగువను మేము బాగా ఎక్కువగా యూస్ చేస్తాం, బాగా ఇష్టం మాకు. ఇందులోకి సరిపడినంత కారం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, పోపు వేయించుకుని ఆ పోపు కారం అనేది సరిపడినంత వేసుకోవాలి. వేసుకుని ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. కందిపప్పు సువాసన చాలా కమ్మగా వస్తుంది కదండి వేయించిన పప్పుది. అందులోని ఇంగువ ఒకటి వేసామేమో గుమగుమలు అదిరిపోతున్నాయండి. ఇదిగోనండి సరిపడినంత కారం, అలాగే ఉప్పు కూడా వేసుకున్నానండి. నాకైతే రెండు స్పూన్లు ఉప్పు పట్టింది. టేస్ట్కి తగినంత ఇంగువ. ఇంగువ వేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి, సువాసన గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే కూడా. కాకపోతే ఇంగువ ఇష్టం లేని వారు అయితే స్కిప్ చేయొచ్చు. ఈ కందిపొడి వేడివేడి అన్నంలో కాస్త నూనె వేసుకుని అన్నంలో కలుపు తింటే చాలా బాగుంటుందండి. ఈ కందిపొడితో పాటు ఆవకాయ కందిపొడి రెండు కలిపి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please support, please subscribe my channel.